హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri vlogs. నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి ముందు సండే జరిగిన వ్లాగ్ అండి. కొంచెం లేట్ అయింది ఎడిటింగ్ చేయడానికి. ఇది వచ్చేసి ఇప్పుడైతే పెడుతున్నాను. ఆ రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏం జరిగింది అయితే నేను ఇప్పుడు ఈ వీడియోలో అయితే పెడతాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటుంది. చూడండి, తొమ్మిదిన్నర అయింది, అయినా ఇంకా ముసుగు తన్నుకొని పడుకున్నారు, లేగలేదు. సండే వస్తే అస్సలు పని అవ్వదండి నాకైతే. లేగండి అమ్మా. ఏయ్ కాత్యా, ఐషు, శాలిని, లేగండి. తొమ్మిదిన్నర అయింది టైము. మొన్న వెంటనే లేచిపోతుంది మంచిగా. లేగరా Aishu. Good morning. Good morning. Cricket చూస్తున్నాము. పిల్లలైతే లెగిసి రెడీ అయిపోయారు. మా వారికి అయితే చాయ్ పెట్టాను. పిల్లలు రెడీ అయిపోయిన తర్వాత night cauliflower egg fry, cauliflower rice అయితే ఉంది, అది అయితే వేడి చేసాను. ఇంకా నైట్ అన్నం వార్చింది, గంజి అయితే ఉంది. ఆ గంజిలో నిమ్మకాయ కొంచెం మజ్జిగేసి పిండుకున్నాము, వేడి చేసుకున్నాము, అది తాగాము. చాలా చాలా బాగుంది. అమృతం కూడా సరిపోదు, అంత టేస్ట్గా ఉంటుంది. నేను స్కూల్కి వెళ్ళే టైంలో అయితే పొద్దు పొద్దుటే మంచిగా గంజి గంజి తాగడం అలాగా, మళ్ళీ నైట్ అయితే వేడి వేడిగా గంజిలో నిమ్మకాయ పిండుకొని తాగేదాన్ని. చాలా చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కా కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు వచ్చేసి నేనైతే రైస్ వార్చట్లేదు, మా ఆయనకి ఇష్టం ఉండదు. ఎప్పుడో ఒకసారి వారుస్తాను. కుక్కర్లో అయితే వండుతాను నేను ఎక్కువ రైసు. ఇంకా ఇక్కడ వచ్చేసి టిఫిన్ అయితే చేస్తున్నాను. టిఫిన్ అంటే రైస్ రైస్ నైట్ రైస్ ఉంది. ఆ రైస్ అయితే నేను, మా చిన్న పాప, మా మేనకోడలు, మేనల్లుడు అయితే తింటున్నాము. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశలకైతే రెడీ చేశాను. కానీ ఇంకా అన్నం ఉంది కదా, అన్నం వేడి చేస్తే పెట్టేస్తే తినేస్తామన్నారు పిల్లలు. అందుకే అన్నం అయితే పెట్టేశాను. మా వారికి పెద్ద పాపకి అయితే దోశలు వేసాను. ఇంకా రైస్ లేదు మా పెద్ద పాపకి, అందుకని ఇంకా దోశలు వేసేసి వాళ్ళిద్దరికైతే పెట్టేశాను. పల్లీల చట్నీ అయితే చేశాను. ఎక్కువగా మా వారు పల్లీల చట్నీ ఇష్టపడితే ఇష్టపడతారు. ఈలోగా ఫోన్ వచ్చింది క్రికెట్ కోచ్ నుంచి, క్రికెట్ జరుగుతుంది జిమ్ఖానా గ్రౌండ్స్లో చెప్పారు, సికింద్రాబాద్ దగ్గర. అయితే రెడీ అయిపోయి ఇంకా ఆటోలు బుక్ చేసుకున్నాం. కారు ఉంది కానీ ఆ సిటీలోకి కారు ఎందుకులే, మళ్ళీ ఆటో వాళ్ళు అటు ఇటు డ్యామేజ్ చేస్తారు, మళ్ళీ ఎక్కువ రద్దీ కూడా ఉంటుందని చెప్పి ఇంకా రెండు ఆటోలు అయితే బుక్ చేసుకున్నాం. ఒక ఆటోలో ఫస్ట్ మేము ముగ్గురు వెళ్ళిపోతున్నాం. నేను, మా మేనల్లుడు, మా చిన్న పాప అయితే ఒక ఆటో ఎక్కాము. ఇంకా పెద్ద పాప, మా వారు, మా మేనగోళ్ళు అయితే వేరే ఆటోలో వెనకాల వచ్చారనమాట. అసలు ఆ పరేడ్ ఉంటుంది, చాలా బాగుంది. అక్కడైతే క్రికెట్ ఆడడానికి అయితే ఆడుతున్నారంట. శ్రేయస్ అయ్యారు, ఇంకా చాలామంది ఎవరు ఆడుతున్నారంట. చూడడానికైనా వెళ్ళిపోయాం. చూడండి, ఇది డిమార్ట్, ఏ వస్తువులైనా దొరుకుతాయి. ఎప్పుడో ఒకసారి వెళ్ళాం. మా చెల్లి ఉన్నప్పుడు అయితే బాగా వెళ్ళేటోళ్ళమి. ఇక్కడికి వచ్చేసామండి. గ్రౌండ్కి వచ్చేసరికి ఎదురుగా పరేడ్ గ్రౌండ్లో కూడా ఏదో మహాసభలు ఏవో జరుగుతున్నాయండి. చాలా చాలా జనాలు అయితే ఉన్నారు, అసలు ఫుల్ జనాలు, చాలా చాలా మంది అయితే ఉన్నారు. ఆటోలు అయితే ట్రాఫిక్ ఎంత ట్రాఫిక్ అయిందో, మాకైతే చాలా ప్రాబ్లం అయిపోయింది. సండే కదండి, అస్సలు ఖాళీ లేదు. మేము క్రికెట్కి రావడం ఇదే ఫస్ట్ టైం అనమాట చూడడం కూడా.
చూడండి ఫ్రెండ్స్, ఆ బస్సులో అయితే మన టీం ఇండియా టీం ఉంది. ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాం అందరూ. ఆల్రెడీ వాళ్ళు బస్సు లోపలికి వెళ్ళిపోయారు. చూడండి ఎంతమంది ఉన్నారే ఇక్కడే. అది నాగాలాండ్ బస్. ఇంకా క్రికెట్ అయిపోయింది, హోటల్స్కి అయితే వెళ్ళిపోతున్నారు వాళ్ళు. బస్సులు అయితే వాళ్ళు ఉన్నారు. మేము ఇంకా తినడానికి అని చెప్పి ప్యారడైజ్కి అయితే బయలుదేరాము నడుచుకుంటూ. హాయ్ చెప్పండి.
ఏం లేదు గాయస్, టికెట్ దొరకలేదు, మేము
ఫైనల్లీ ప్యారడైజ్కి అయితే వచ్చేసా.
ఇక మరి
హాయ్ చెప్పు లవణన్న.
హలో గాయస్,
అంత పైన పైన
చెప్పు
మేము వచ్చి హాఫ్ అన్ అవర్ అయింది, కానీ ఇక్కడ ఎవరు ఏం పట్టించుకుంటలేరు. కాకపోతే మేము రిటర్న్ పోదాం అనుకున్నాం. అక్కడ నాయుడు నాయుడు గారు వెయిట్ చేస్తుండే, మళ్ళీ ఇక్కడ మా తమ్ముడు వెయిట్ చేస్తుండే, ఇక్కడ వెయిట్ చేస్తుండే. కాకపోతే వచ్చిన తర్వాత రిటర్న్ పోవద్దు అనేసి ఒక తినేసి ఉప్పల్ పోదాం అనుకుంటున్నాం. ఉప్పల్ పోయిన తర్వాత
Shalini.
Finally forty five minutes wait చేసిన తర్వాత అయితే మేము ఆర్డర్ చేసిన బిర్యానీ అయితే వచ్చేసిందండి. ఒకటేమో చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసాం, ఒకటి వచ్చేసి మటన్ బిర్యానీ ఆర్డర్ చేసాం. పిల్లలు చికెన్ బిర్యానీ తింటానన్నారు, మేము వచ్చేసి ఇంక మటన్ బిర్యానీ తింటానన్ను తిన్నామండి. చాలా ఆకలి వేస్తే వేస్తుంది, అప్పటికే రెండున్నర అయిపోయింది. ఇంకా తినేసిన తర్వాత ఉప్పల్ స్టేడియంలో క్రికెట్ చూద్దామని చెప్పి మెట్రో ట్రైన్ ఎక్కుదామని చెప్పి మెట్రో స్టేషన్కి అయితే వచ్చామండి. ఫస్ట్ టైం అండి మెట్రో ట్రైన్ ఎక్కడం మేము.
అక్కడ టికెట్లు ఇచ్చిరండి, పిల్లలు కొట్టుకుంటారు, నేనేం చేయాలి? కలర్స్ కావాలంట, కలర్స్, నేనేం చేయాలి?
నాకు బ్లూయే కావాలి.
ఫస్ట్ టైం అండి మెట్రో ట్రైన్ ఎక్కడం. మామూలు ట్రైన్ ఎక్కడం అయితే ఊరు వెళ్ళేటప్పుడు రిజర్వేషన్ చేసుకుని ఎక్కేటోళ్ళు. ఏదన్నా ఫస్ట్ టైం చూడాలన్నా చేయాలన్నా కొంచెం ఆతృతగా అయితే ఉంటుంది కదా. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది మాకైతే. ఫస్ట్ టైం మెట్రోకి అయితే వచ్చాము చూడండి.
మెట్రో మెట్రో
ఫస్ట్ టైం
Metro metro
ఎక్కారు
first time. నువ్వు మెట్రో అంటే ఎన్నిసార్లు ఎక్కావు?
కాంతే నువ్వు?
నేను ఇన్నిసార్లు ఎక్కినా.
అబ్బా ఎవరితో ఎక్కావు?
సోది సోది.
ట్రైన్ అయితే వచ్చేస్తుంది. అది వస్తుంటే పిల్లలకి కొంచెం ఆతృతగా ఉంది, ఎలాగుంటుంది ఏంటి అని చెప్పేసి. ఫైనల్లీ అయితే ట్రైన్ అయితే వచ్చేసింది. డోర్స్ ఇలా ఓపెన్ అయ్యాయి. ఓపెన్ అవ్వగానే అయితే వన్ బై వన్ ఎక్కేసాం. ఎక్కువ ఆగదంట, ఒక థర్టీ సెకండ్స్ ట్వంటీ సెకండ్స్ ఏమో ఆగుతుందంట, అంతకంటే ఎక్కువ ఆగదు. ఫాస్ట్గా అయితే ఎక్కేయాలి. దిగే వాళ్ళు దిగుతారు, ఎక్కే వాళ్ళు ఎక్కేయాలి. ఇంతకీ ఈయన ఎవరో చెప్పలేదు కదా, మా చిన్న పాప క్రికెట్ నేర్చుకుంటుంది కదా, ఆ కోచ్ వాళ్ళ బ్రదరు. ఇంకా మా ఇంట్లో ఒకసారి పరిచయం అయితే చాలండి, ఇంట్లో మెంబర్స్ అలాగే కలిసిపోతారు అందరూ. మేము కలిసిపోతాం అందరితోని. ఇంకా వచ్చేసామండి, ట్రైన్ అయితే దిగేసాము. దిగేసిన తర్వాత ఇప్పుడు స్టేడియంకి అయితే వెళ్తున్నాము. స్టేడియంలో మా అల్లరి అవి చూసేయండి, చాలా చాలా అయితే బాగుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, స్టేడియం చూపి నిన్ను సీట్ వస్తుంది. మేము ఫైనల్గా స్టేడియం వచ్చేసాము. Hello hello,
hello guys, ఇప్పుడే గేట్లు ఓపెన్ చేసిర్రు, స్టేడియం అయితే వచ్చేసినాం. కాకపోతే కొంచెం సీట్లు వచ్చేసి వాటర్ ఉన్నాయి, సీట్లు మా సీట్లు తడిసిపోతున్నాయి ఇక్కడ. గాయస్ ఓకేనా గాయస్, కాసేపు మ్యాచ్ స్టార్ట్ అయిపోద్ది. ఎవ్రీ వన్ జియో జియో సినిమాలో వస్తుంది. हेलो बोलो, क्या करना है? कल टाइम पास के देखना है। टिकट नहीं है जी। दर्शन भाई थोड़ा इधर दर्शन दिया मेरे बच्चे को। दर्शन भाई
వర్షం స్టార్ట్ అయిపోయింది. ఏ పెద్దగా అయిపోయింది వర్షం. సెకండ్ వర్షం పడుతుందండి, చాలా పెద్ద వర్షం అయితే పడుతుంది. ఇంకా క్రికెట్ అయితే ఆపేసారని చెప్పి మేము ఇంటికి అయితే వచ్చి బయలుదేరామండి. ఎందుకంటే మార్నింగ్ కాలేజీ స్కూల్లో ఉన్నాయి పిల్లలకి. ఇంకా మెట్రో స్టేషన్కి అయితే వచ్చేసి మళ్ళీ ట్రైన్ ఎక్కేసామండి కేపీహెచ్బి వరకు. వాళ్ళిద్దరు ఏమో బ్రదర్స్ వినేష్ ఇంకా లవను బ్రదర్స్ ఉన్నారు కదా, వాళ్ళిద్దరూ వచ్చేసేమో అటు సికింద్రాబాద్ సైడ్ వెళ్ళిపోయారు. మేము ఇటు కేపీహెచ్బీలో దిగేసి మళ్ళీ క్యాబ్ అయితే బుక్ చేసుకున్నామండి. పెద్ద క్యాబే బుక్ చేసుకున్నాం, ఆరుగురు ఉన్నాం కదా అని చెప్పి క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి వచ్చేసరికి అయితే nine forty five nine thirty అయిందండి. ఇంటికి వచ్చి ఇంకా దబా దబా కాళ్ళు చేతులు మొఖాలు అవన్నీ కడుక్కొని ఫ్రెష్ అయ్యి కొంచెం వంట అయితే చేసుకున్నానండి. పొద్దునైతే వంట అయితే చేయలేదు కదా, వంట అయితే చేసుకొని ఇంకా తినేసి వేడివేడిగా తినేసాం.
ఎదురు చూస్తుంది నా కోసం లక్ష్మి.
మా మేనగల్లుడు మేనల్లుడు అయితే ఇంటికి వెళ్ళిపోయారు. వాళ్ళకి మార్నింగ్ స్కూళ్ళు కాలేజీలు ఉన్నాయి కదా అని చెప్పేసి వెళ్ళిపోయారు ఇంటికి. మేము ఇంకా తినేసి పడుకుని అన్నీ చేసి తోముకొని పడుకునేసరికి అయితే పదకొండు పదకొండున్నర అయిపోయిందండి. మళ్ళీ మార్నింగే పొద్దునే లేగాలి కదండి, ఫైవ్ థర్టీకి లేగాలి, కాలేజీ స్కూళ్ళు ఉన్నాయి కదా. వీడియో వచ్చేసి అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి.
లైట్ అయ్యు.
మరి యొక్క మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం.
వర్షం పడలేదు ఇక్కడ ఏమీ.
అంతవరకు సెలవు, బాయ్.